ఈ ముఖ్య గమనిక చదవండి. మీ కోళ్ళని సేలుకు పెట్టాలి అని అంటే పూర్తి వివరాలతో నా నెంబర్కి వాట్సాప్ చేయగలరు. డిస్ప్లేలో కనపడుతున్న ఎర్ర కక్కరాయి వచ్చేసి ఒక బ్రదర్ సేల్కు పెట్టడం జరిగిందండి. దీని ఏజ్ విషయానికి వచ్చేస్తే 11 నెలలుగా చెప్పడం జరిగింది. దీని బరువు విషయానికి వచ్చేస్తే 3 కేజీల పైన అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. దీని ధర విషయానికి వచ్చేస్తే 7,500గా ఫిక్స్డ్ అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. బ్రదర్ అడ్రస్ వచ్చేసి పండితాపురం విలేజ్, కాంపెల్లి మండలం, ఖమ్మం డిస్టిక్గా చెప్పడం జరిగింది. ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ పాసిబుల్ ఏరియాలకు ఓన్లీ అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే కాల్ చేయండి, టైం పాస్కి మాత్రం ఎవరు కాల్ చేయమాకండి అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. మీకు కావాలి అనుకుంటే ఆ బ్రదర్ నెంబర్ నేను డిస్ప్లే మీద ఇస్తాను. కన్ఫామ్గా తీసుకుంటాము అని అంటే నీ క్వాలిటీ ఓకే అనుకుంటేనే కాల్ చేసి పూర్తి వివరాలు తీసుకున్న తర్వాతనే కోడిని తీసుకోగలరు. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోతున్నారు. లైక్ చేయండి, చెప్తూనే ఉన్నా నేను ప్రతి ఒక్క వీడియోలో. లైక్ చేయడం వల్ల మన వీడియో అనేది ప్రమోట్ అవుతుంది, 10 మందికి యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఓకే, డిస్ప్లేలో కనపడుతున్న నెమలి డేగ రసంగి కలరు భీమవరం మెట్టవాటానికి సంబంధించిన ఒక పుంజు ఫుల్ డబల్ బాడీ ఒక బ్రదర్ సేల్కు పెట్టడం జరిగిందండి. దీని హైట్ విషయానికి వచ్చేస్తే 22.5గా చెప్పడం జరిగింది. దీని బరువు విషయానికి వచ్చేస్తే 4 కేజీలుగా చెప్పడం జరిగిందండి. దీని ఏజ్ విషయానికి వచ్చేస్తే 14 నెలలు అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. దీని ధర విషయానికి వచ్చేస్తే 20,000గా చెప్పడం జరిగింది. మీకు కావాలి అనుకుంటే నేను ఆ బ్రదర్ నెంబరు డిస్ప్లే మీద ఇస్తాను. కన్ఫామ్గా తీసుకుంటామని అంటేనే కాల్ చేయండి, టైం పాస్కి మాత్రం ఎవరు కాల్ చేయమాకండి. బ్రదర్ పేరు వచ్చేసి కిట్టుగా చెప్పాడు. నియర్ కల్లూరు డిస్టిక్, జీలుగుమిల్లి మండలం, దాట్లవారిగూడెం విలేజ్ అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. ప్యూర్ ఇండియన్ బ్రీడ్గా చెప్పడం జరిగిందండి. దీన్ని మీరు కన్ఫామ్గా తీసుకుంటామనంటే టైంపాస్కి మాత్రం ఎవరు కాల్ చేయమాకండి అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. ఇంకోటి ఏంటంటే ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ పాసిబుల్ ఏరియాలకు నేను పంపించగలను అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. ట్రాన్స్పోర్ట్ ఎక్కడ దాకా ఉంది ఏంటి అని చెప్పేసి పూర్తి డీటెయిల్ తీసుకున్న తర్వాతనే, క్వాలిటీ ఓకే అనుకున్న తర్వాతనే పుంజుని తీసుకోగలరు. దయచేసి కూడా ముందుగా అడ్వాన్స్ ఎవరు పే చేయమాకండి. దయచేసి కూడా నేను మరీ మరీగా చెప్తున్న ప్రతి ఒక్క వీడియోలో మన ఛానల్ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఫస్ట్ మన మీ కోళ్ళను కూడా సేల్ పర్పస్లో పెట్టాలి అని అంటే క్లారిటీగా ఈ బ్రదర్ తీసినట్టు వీడియోలు క్లారిటీగా తీసి నాకు వీడియో పెట్టండి. నాకు ఎటువంటి అమౌంట్ కూడా అవసరం లేదండి, నేను ఫ్రీగా అప్లోడ్ చేస్తాను. మీరు చేయాల్సిందల్లా ఒకటే. ఓకే, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నాకు కొద్దిగా సపోర్ట్ చేయండి. Okay, thank you. అందరికీ హాయ్ అండి. డిస్ప్లేలో కనపడుతున్న కక్కరాయి పుంజు వచ్చేసి ఒక బ్రదర్ సేల్కు పెట్టడం జరిగిందండి. దీని హైట్ విషయానికి వచ్చేస్తే 21గా చెప్పడం జరిగింది. దీని బరువు విషయానికి వచ్చేస్తే 3 కేజీల 500 గ్రాములుగా చెప్పడం జరిగిందండి.
దీని ధర విషయానికి వచ్చేస్తే 11,000గా చెప్పడం జరిగింది. ఆ బ్రదర్ నెంబరు, ఈ కోడి మీకు కావాలి, మాకు ఈ క్వాలిటీ ఓకే అనుకుంటే నేను ఆ బ్రదర్ నెంబరు డిస్ప్లే మీద ఇస్తాను. కన్ఫామ్గా తీసుకుంటామనంటేనే కాల్ చేయండి. టైం పాస్కి మాత్రం ఎవరు కాల్ చేయమాకండి దయచేసి. ఇది ఒకటి గమనించండి. ఈ వీడియోలో బ్రదర్ అడ్రస్ వచ్చేసి ఏం పెట్టలేదు, ప్రజెంట్ అయితే ఇవే పెట్టాడు. మీకు మోర్ డీటెయిల్స్ ఏమన్నా ఇంకా ఈ పుంజు గురించి డీటెయిల్స్, ఎక్కడ విలేజ్ ఏంటి అని చెప్పేసి మీకు కావాలి అనుకుంటే ఆ బ్రదర్ నెంబర్ ఉంది కదా, కాల్ చేయండి. ఎవరైనా నాకు డీటెయిల్తో సహా పెట్టాలి, మరి ఈ బ్రదర్ పెట్టలేదు. పుంజు అయితే ఉంది, 100% ఉంది. ఒకసారి కాల్ చేసి పూర్తి డీటెయిల్ తీసుకున్న తర్వాతనే పుంజుని తీసుకోండి. చాలామంది ఇంకోటి ఏంటంటే అడ్వాన్స్ పే చేస్తున్నారని చెప్పేసి చాలామంది నాకు ఫోన్ చేశారు. ఆ పుంజు మళ్ళీ ఆడికి పోయిన తర్వాత స్విచ్ ఆఫ్ చేస్తున్నారు అట్లా ఇట్లా అని చెప్పేసి, కాల్స్ అవి కలవట్లేదని చెప్పేసి చెప్తున్నారు. పూర్తిగా వీడియో కాల్ చేసిన తర్వాత డీటెయిల్స్ తీసుకున్న తర్వాత ఏ పుంజైనా తీసుకోగలరు. కొద్దిగా తీసుకునేటప్పుడైనా కొనేటప్పుడైనా కొద్దిగా ఆలోచించండి. ఓకే, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే.